నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో యూరియా కొరత తీవ్రంగా ఉందని ఆరోపిస్తూ రైతులు నందికొట్కూరు ఏడీఏ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం యూరియా కొరత లేదని చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులు తమ నిరసనలో భాగంగా ఎమ్మెల్యే గీతా జయసూర్య స్వగ్రామమైన అల్లూరికి లారీల్లో యూరియా సరఫరా అవుతుందని, తమ గ్రామాలకు ఎందుకు సరఫరా చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే తమ మొద్దు నిద్ర వీడి రైతులను ఆదుకోవాలని, యూరియా కొరతను తీర్చాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనలో నందికొట్కూరు మండలంలోని రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు శ్రీనివాసులు, సిపిఐ నందికొట్కూరు పట్టణ కార్యదర్శి. నందికొట్కూరు నియోజకవర్గంలోని రైతులను రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ప్రభుత్వాన్ని మరి వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు పూర్తిగా రైతులు వేసుకున్నటువంటి పంటకి మరి అధిక దిగుబడి రావాలన్నా, మరి ఎక్కువ శాతం మరి పంట దిగుబడి రావాలన్నా తక్షణమే ఎరువులు వేసుకున్నటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఎరువుల యూరియా కొరత నందికొట్కూరు ప్రాంతంలో ఎక్కువగా ఉంది. మరి యూరియా అందించడంలో రైతులకు పూర్తిగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రబీ సీజన్ స్టార్ట్ అయ్యి మూడు నెలలు అవుతున్నా ఇంతవరకు కూడా రైతులకు అరకొరగా యూరియా సరఫరా చేస్తూ ఉన్నారు. మరి ఈ యూరియా కొరత ఎందుకు ఏర్పడిందో మరి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సమాధానం చెప్పాలా? ఒక చోట రైతులకు యూరియా అందితే ఒక గ్రామంలో అందుకుంది. మరి ఈ పెస్టిసైడ్స్ అధికారులు యజమాన్యాలు మరి యూరియా తీసుకొస్తామని చెప్పేసి ముందస్తుగా రైతుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. మరి తీసుకొచ్చినటువంటి యూరియా సంచి కొనాలంటే మరి అధికంగా రసాయనిక ఎరువులు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా నిష్పక్షపాతంగా చెప్తా ఉన్నారు. మరి రైతులు నట్టేట ముంచేటువంటి పెస్టిసైడ్ దుకాణాల పైన, అలాగే ఎక్కడైతే రైతులకు మరి యూరియా
అందరికీ నమస్కారం. ఈరోజు మనం అల్లూరు క్లస్టర్ కింద అల్లూరు గ్రామము, శాతనకోట గ్రామం రెండు గ్రామాలు ఉన్నాయి. రెండు గ్రామాలకు కలిపి ఈరోజు 12.5 టన్నులు ఆల్రెడీ ఇండెంట్ పెట్టి తెప్పించినాము. శాతనకోటకు కానీ ఆల్రెడీ 12 టన్నులు ఇండెంట్ పెట్టినాము. అల్లూరుకు ముందుగా వచ్చింది, శాతనకోటకు రేపటికి వస్తుంది. కాకపోతే అల్లూరు దగ్గరికి వచ్చి ఇద్దరు రైతులకు గతంలో కానీ ఇచ్చినాము. కానీ ఈరోజు మా వాళ్ళకి కానీ సపరేట్గా లోడ్ రావాలా మా శాతనకోట కానీ ధర్నా చేయడం జరిగింది. వాళ్ళకి కానీ చెప్పి ఆల్రెడీ మేము ఇండెంట్ పెట్టినాం కాబట్టి ఆ ఇండెంట్ ప్రకారంగా పంపించండి అని స్టాక్ డిఎం మార్కెట్ గారు చెప్పడం జరిగింది. రేపటికి వస్తుందని తెలియజేసినారు. రేపు రాగానే వాళ్ళకు మనం అందరికీ ఎవరైతే రైతులు ఉన్నారో తీసుకున్న రైతులకు ఖచ్చితంగా మనం స్టాక్ అందించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
వాళ్ళు రైతులు ఏమంటున్నారు సార్, అల్లూరికి ఎందుకు ఇచ్చారు మా అంటే ఎమ్మెల్యే ఊరనే మీరు అలా ఇస్తున్నారని మీ మీద.
లేదండి, ఇప్పుడు మనకు జిఎస్డబ్ల్యూ క్లస్టరు ఏమైందంటే మనకు అల్లూరు శాతనకట్ట కలిపి ఒకటే క్లస్టర్ ఏర్పాటు చేసినారు. దానికోసమని మనకు రెగ్యులర్ స్టాఫ్ అల్లూరుకు మాత్రమే అలాట్ అయినారు. మనం శాతనకోటలో ఈ పంట ఎంపీఓ ద్వారా చేపిస్తున్నాము. అందుకని మనం డీబీటీ చేయాలంటే ఖచ్చితంగా మనకు రెగ్యులర్ స్టాఫ్ అనేది ఉండాలి. వాళ్ళ పేరు మీదనే డీబీటీ లాగిన్ వస్తుంది, వాళ్ళ పేరు మీద లైసెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళ ద్వారా చేయాలా. కాకపోతే ఏంటంటే గతంలో మనకు ఆర్ఎస్కే అక్కడ శాతనకోటలో ఉండేది, రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారు కాబట్టి అక్కడ ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు రెగ్యులర్ స్టాఫ్ లేనందుకు అల్లూరు నుంచే రెండు గ్రామాలకు పంచుతున్నాము. కాకపోతే ఏంటంటే రెండు గ్రామాల రైతులు ఎక్కువ క్రౌడ్ కావడంతో మాకు అందుతుందో లేని ఉద్దేశంతో రైతులు కొద్దిగా ధర్నాకు దిగినారు. వాళ్ళకి అందుకే శాతనకోట కానీ సపరేట్గా తెప్పించి ఇదే ఎంప్లాయీని అక్కడ తీసుకుపోయి కానీ మనం.